జై గురుదత్త. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు Nirmala Devi గారు ఉన్నారు. అమ్మ దత్త సేవికురాలు, మనందరికీ తెలిసిన విషయమే. అమ్మ నోటి నుంచి మనకు తెలిసిన విషయాలైనా భర్త చనిపోయిన స్త్రీలు బొట్టు పెట్టుకుంటే తప్పేంటి, అసలు ఎందుకు పెట్టుకోకూడదు, ఈ సమాజం ఎందుకు చిన్న చూపు చూస్తుంది అనే విషయాన్ని అమ్మ నోటి నుండి విందామని మా దత్త భక్తులందరూ ఉన్నారు. వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు, అమ్మ చెప్తారు.
నమస్తే అమ్మ. ఈ దత్త దత్త బిడ్డల గ్రూప్ నమస్తే అమ్మ. మాకు కొన్ని సందేహాలు ఉన్నాయండి. అవి మీరు మీ ద్వారా తెలుసుకుందాం అనేసి అనుకున్నాము. భర్త లేని ఆడవాళ్ళని సమాజం ఎందుకు చులకనగా చూస్తుంది? వాళ్ళని ఎందుకు దూరంగా పెడుతుంది? అది శాపమా? కారణం ఏంటి? ఈ సందేహం తీర్చగలరని కోరుకుంటున్నాను.
జై గురుదత్తమ్మ.
జై.
యూట్యూబ్ అందరికీ జై గురుదేవ దత్తమ్మ. మంచి క్వశ్చన్ వేశారు. భర్త లేని ఆడవాళ్ళని చిన్న చూపు చూస్తుంది ఎందుకు? భర్త లేని ఆడవాళ్ళని చిన్న చూపు ఎవరు చూడరమ్మా. ఆడవాళ్ళు ఆడవాళ్ళే చూస్తారంతే. మగవాళ్ళు ఎక్కడైనా చిన్న చూపు చూసి చూసారా మీరు? చాలా తక్కువ. వంద మందిలో ఎవరైనా మరీ సెంటిమెంట్ ఉంటే ఒక ఇద్దరు ఏమైనా చూస్తారేమో కానీ నూటికి వంద మంది వంద మంది లేడీసే చూస్తున్నారు. కానీ ఇప్పుడు చాలా వరకు సమాజం మారింది తల్లి. ముందు వాళ్ళు చిన్న చూపు చూస్తారు అనడం కంటే కూడా మనం చిన్న చూపుగా భావించుకోకుండా ఉంటే చాలా అద్భుతం తల్లి. అంతే కదా. ఎవరైనా వాళ్ళు చూస్తున్నారు అనడం కంటే కూడా ముందు మనలో ఆత్మస్థైర్యం ధైర్యం ఉంటే ఎవరు చూడు, ఆ ఫీలింగ్ రాకూడదు. ముందు మనం తీసుకోకూడదు. వాళ్ళు అన్నారు కదా అందుకు నేను ఇలాగే ఉండాలేమో, నేను ఇలా బొట్టు పెట్టుకుంటే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, పూలు పెట్టుకుంటే ఇలా అనుకుంటారేమో, వాళ్ళు నవ్వుకుంటారేమో, ఇలాగే జరిగిపోతుంది. మనం అంత బతుకంది ఇలా అయిపోతుంది. కాబట్టి అలా కాదు, నా భర్త ఎక్కడికి పోలేదు, ఎక్కడికి వెళ్ళా నా భర్త నా దగ్గరే ఉన్నాడు కదా అని ఆత్మ ఆత్మస్థైర్యంతో అంత ముందు సాగిపోతాను తల్లి. వాళ్ళు చులకనగా చూ వాళ్ళు చూస్తారనే ఫీలింగ్ మనకెందుకు వస్తుంది ముందు అంటే ముందు మనమే అనుకుంటాం. అది
తర్వాత
నమస్తే.
ధన్యవాదాలు.
జై గురుదత్తమ్మ.
జై దత్తమ్మ.
అమ్మ, నాదొక చిన్న సందేహం. ఇప్పుడు భర్త చనిపోయిన ఆడవాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి కదమ్మా, అందులో వాళ్ళ సొంత బిడ్డల పెళ్ళిల్లోనే తల్లి ఒకవేళ విధవరాలైతే తల్లిని కూడా పక్కకు జరగమం జరగమంటారమ్మా. శుభకార్యాలకు ముందు రాకూడదు, నువ్వు పక్కకు జరుగు అంటారు. అలా చేయడం చాలా తప్పు కదమ్మా. ఆ తల్లి మనసు ఎంత నొప్పిగా ఉంటుందమ్మా.
తప్పు, చాలా చాలా అంటే చాలా తప్పు తల్లి. ఎందుకంటే తన బిడ్డల పెళ్ళి తను చేసుకోకుండా తను చూసుకోకుండా ఎక్కడో దూరం పెడతారు. నేను చాలా చోట్ల చూశాను, ఎక్కడ దూరంగా పెట్టి చూస్తారు.
అవును.
ఎందుకంటే ఇంకెవరినో అన్నలకు సంబంధించిన వదిన సంబంధించిన ఇలాంటి వాళ్ళు చేయండి మీరు అని చెప్తారు. అక్కడ ఇద్దరు చేయాలి కాబట్టి వాళ్ళు దూరంగా పెట్టడంలో అది వేరే, అది ఇది కాదు, దూరం పెట్టరు. కానీ ఈవిడ అన్నింటిలో వచ్చి దూరే అని చేయాలి. నువ్వు ఎంతసేపటికి ఏమనుకుంటున్నాడు, అరే నా ఈమె ఏమనుకుంది, నా బిడ్డకు అలా చేస్తే ఏమైనా చెడు జరుగుతుందేమో, నేను ఎందుకు నేను ఒక అంటే శుభాన్ని పనికిరానేమో. చెప్పాను కదా, మొత్తం మన ఫీలింగ్ మన ఫీలింగ్ ముందు అక్కడ కనిపిస్తుంది. నా బిడ్డ పిల్ల నేను చెయ్యాలి, నా బిడ్డ పిల్ల నేనే ముందు చేయాలి, అక్కడ కాలుగడ కన్యాదానం చేయాలి. అప్పుడు చేయండి, ఎవరో దంపతులు కూర్చొని చేయండి, ఎవరు మన బంధువులే కానక్కర్లా, మన ఆత్మబంధువులు ఎవరైనా చేయండి. కానీ ఆ తల్లి అన్నింటిలోనూ దూరి పసుపు అక్షంతలు కొట్టడానికి పనికిరా తల్లి, పసుపు కొట్టడానికి పనికిరా తల్లి, తర్వాత ఇంకా ఇంకా అన్ని దేవుడి కార్యక్రమం దేనికి పనికిరాదు. అప్పుడు దేనికి పనికి వస్తుందంటే ఆవిడ వంటింట్లో వంట చేయడానికి పనికి వస్తుంది. మరి ఆ వంట తినచ్చు అందరూ, అది అశుభం కాదా మరి చెప్పండి. కాబట్టి తన బిడ్డల పెళ్లి తను హాయిగా చేసుకోవచ్చు. మాకు తెలిసిన మా సొంత బంధువులు మా ఉన్నారమ్మ, వాళ్ళ తన కొడుకు పెళ్లి తనే చేసుకుందమ్మ. వాళ్ళ కొడుకు అన్నాడు, అమ్మ ముందు నువ్వే వచ్చి కారెక్కు, నువ్వు నా పక్కన కూర్చోవాలి, నువ్వు అసలు ఎవరిని వస్తే నేను ఒప్పుకోను అని చెప్పేసి అని తన తల్లికి తన దగ్గరే కూర్చోబెట్టుకున్నాడు. తను అటు శాస్త్రాలంతా చేస్తారు కదా, ఆ శాస్త్రం ప్రకారమే ఆ చీరిచ్చింది పెళ్లి కూతురికి అన్నీ చేసిందమ్మ. మరి హాయిగా ఉన్నారే, ఏం కాదమ్మా. కానీ ముందు మన భయాన్ని పోగొట్టుకుంటే అంత బాగుంది. ఎప్పుడు మనకు ఫస్ట్ పిరుకోవడం, భయం, నా బిడ్డకి ఏమైనా అవుతుందేమో లేదా ఇంకెవరికైనా ఏమైనా జరుగుతుందేమో అని భయపడతాం. ముందు ఆ భయాన్ని వదిలేసి ముందుకు సాగిపోతే అంతా చాలా అద్భుతంగా ఉంటుంది తల్లి, నిజం కదా.
అవును.
జయ గురు దత్తమ్మ.
జయ గురుదత్తమ్మ.
శుభకార్యాలకు రాకూడదు, వాళ్ళు ఎదురొస్తే అశుభం అంటారమ్మా, ఎందుకమ్మా?
శుభకార్యాలు రాకూడదు, అశుభం అంటారు. ఇది నిజంగా ఎవరు అనలేదురా, ఎవరు అనలేదు. టోటల్గా మాట్లాడితే మనకు ఒక రకమైన ఇన్ఫీరియారిటీ. నిజంగా భర్త చనిపోయి ఆ భర్త చనిపోయిన బాధ కన్నా కూడా ఒక విధంగా చూడండి, ఎవరైనా భర్త చనిపోయినాడు వంద పర్సెంట్ బాధ ఉంటే దానికన్నా ఎక్కువ బాధ ఏంటి, రేపటి నుంచి మనం ఎలా ఫేస్ చేయాలి అందరితో. చూడండి ఎంత బాధ ఇస్తుందో. రేపటి నుంచి అది వరకు అంత ఆడవాళ్లే మంచిగా ఉండి మంచిగా పుట్టి అందరితో తిరిగి తాంబూలం అందుకున్న వాళ్ళే మరి రేపు మన పిలుస్తారా పిలవరా, ఇద్దరు పిలుస్తారు. అప్పుడు ఒక స్త్రీకి ఏమో బొట్టు అన్నీ ఇస్తారు, ఇంకొక స్త్రీకి అక్కడ నిల్చుంది. మరి అది ఎంత అవమానం కదా. ఆడవాళ్ళు ఆడవాళ్ళు అవమానిస్తున్నారు. ఆ తల్లి ఏం తప్పు చేసింది? భర్త చనిపోయింది మాత్రం తప్పేనా? అది దురదృష్టం కాదు కదా. ఎవరి లైఫ్ డిజైన్ గీసుకొచ్చారు, ఆ భర్త వెళ్ళిపోయాడు. భర్తనుడు ఎవరమ్మా? భగవంతుడే. ఆ యొక్క భౌతికంగా భర్త వచ్చాడు. చిన్నప్పటి నుంచే ముందు ఒక విషయం మనం తెలుసుకోవాలి. అసలు పూలు, బొట్టు, కాటుక, తర్వాత ఇవన్నీ ఎప్పుడు వచ్చాయి అని తెలుసుకోవాలి ముందు. తల్లి శుభకార్యం అన్నారు కాబట్టి ఫస్ట్ మనం తెలుసుకోండి. ముందు అసలు బొట్టు ఎప్పటి నుంచి పెట్టుకున్నారు అని మీరు ఏమైనా చెప్తారా? ఎప్పుడు ఎప్పుడు పెట్టుకున్నారు బొట్టు?
మనకి చిన్నప్పటి నుంచే పెడతారు కదమ్మా, పుట్టిన ఉయ్యాల్లో
తొమ్మిది రోజులు ఉయ్యాల్లో
పురుడు అయిపోయిందే పెడతారమ్మా.
వేసినప్పటి నుంచి, పురుడు అయినప్పటి నుంచి.
మరి మనమే చెప్తున్నాం కదా.
పురుడు అయిపోగానే పెడతారు.
పూలు ఎప్పటి నుంచి పెట్టుకుంటున్నాం?
ఇంచుమించు అప్పటి నుంచి.
One year baby.
ఆ చిన్నప్పటి నుంచి ఆ చిన్నప్పుడు కూడా ఆ జడ
అదే
చిన్నప్పుడు కృష్ణ పిడక కట్టి పెడతారు.
ఎట్లా అంది అంతకన్నా ఉంటే ముడి పెట్టి అలా చేస్తున్నాం కదా. ఆ తర్వాత వచ్చి ఇంకా గాజులు దిష్టి రకంలో నల్ల గాజులు వేస్తున్నాం.
అవును.
తర్వాత అన్ని పట్టీలని అన్నీ వేస్తున్నాం, పట్టీలు కూడా వేస్తున్నాం, మురిసిపోతున్నాం. పట్టీలు వేసి ఆ బొట్లు పెట్టి ఆ బిడ్డకు జుట్టు పూలు పెట్టి అన్నీ చూస్తాం. అంటే చిన్నప్పటి నుంచే నీకు అన్నీ వచ్చాయి. మరి భర్తతో ఏమొచ్చాయమ్మా అలిమ్మ గారు?
ఒక మంగళ బెళ్ళాన్ని
అంతే కదా.
మంగళసూత్రము, మట్టెలు.
ఆ మట్టెలు కూడా నిజం చెప్తా అంటే ఆ భర్త వేయరు, ఎక్కడో కొన్ని చోట్ల వేస్తారట భర్త, చాలా చోట్ల పుట్టింటి వాళ్ళు వేస్తారు మెట్టెలు.
ఇంట్లో పుట్టింట్లో వేస్తారు.
అవన్నీ కూడా నేను చాలాసార్లు అంటూ ఉంటా, మా మెట్టలకి గర్భసంచికి సంబంధం ఉంది, గాజులకి మన గర్భసంచి సంబంధం ఉంది, ప్రతి దానికి ముక్కుపొడకి మన శరీర సంబంధం ఉంది. అంటే ప్రతి దానికి సైంటిఫిక్గా చాలా సంబంధాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు, భర్త అనే వంక తీసుకొచ్చి పెడుతున్నారు అనమాట. అది అశుభాన్ని పని ఏ శాస్త్రంలోనూ లేదట. చాలా మంది దగ్గర నేను కనుక్కున్నాను, విన్నాను. చాలా మంది ఒక నిజంగా మాట్లాడితే ఆడవాళ్లే కాదు, కొన్ని ఆడవాళ్ళంటే ఆ స్వార్థంగా చెప్పారులే భర్త చనిపోయినాడు కాబట్టి ఇలా చెప్పింది అనుకోవచ్చు. గరికపాటి గారిని చూడండి, అలాగే మన శృంగేరి పీఠాధిపతి ఒక ఆయన ఉన్నారు, ఇంకొక ఆయన ఎవరో వస్తారు, ఆయన పేరు నాకు సరిగ్గా తెలీదు, ఆయన వీడియోలు చూడండి. అమ్మ ఎవరిని అవమానించద్దని దయచేసి, మీరందరినీ ఆడవాళ్ళని అవమానిస్తే అందరినీ తల్లిని అవమానించినట్లే, అంటే సాక్షాత్తు అమ్మవారిని అవమానించినట్లే అని అద్భుతంగా ఎంతోమంది మహాత్ములు చెప్తున్నారు కదా. ఎవరన్నా మీరు ఎన్నో వీడియోలు చూడండి, పెట్టుకోకూడదని ఎవరైనా అంటున్నారంటే ఏమీ లేదు. ఇవన్నీ ఎందుకు వచ్చాయి అంటే చిన్నప్పటి నుంచి మనకి ఇవన్నీ వచ్చాయని తెలుసు. కానీ భర్త చనిపోతే మనకు చాలా బాధగా, చాలా డిప్రెషన్లో ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే కోల్పోయిన ఆడవాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. అప్పటిదాకా చాలా ఒక తీపి గుర్తులతో భార్య భర్త ఇట్లా వెళ్తూ ఉంటారు, చాలా అన్నీ గుర్తుంటాయి. కానీ ఆ భర్త లేకపోయేటప్పటికి నలుగురు చూస్తే ఈమె బొట్టు పెట్టుకొని, ఈమె చీర కట్టుకొని, ఈమె పూలు పెట్టుకుని అందంగా ఉంటే ఇంకా వేరే పురుషుడు ఎవరైనా చూసి ఈమె మీద మోహం పడతాడేమో, లేదా ఈవిడ కూడా తప్పుదారి పడుతుందేమో ఇలా అని చెప్పేసి ఆనాటి నుంచి వచ్చింది ఇది, ఇప్పుడు కాదు వచ్చింది.
హ్మ్.
ఇంక ఇప్పుడు మారిపోయాం, ఎవరు గుర్తు తెలియదు, భర్త ఉన్నవాళ్ళు ఎవరా లేని వాళ్ళు ఏం తెలియదు. అప్పుడు ఏం చేశారు, చిన్నపిల్లలప్పుడు ఒక ముసలాళ్ళ నుంచి పెళ్లి చేసేవాడు, అతను చనిపోయేవాడు. ఆ ఇంట్లో ఇప్పుడులాగా బెస్ట్ కుటుంబాలు కాదు, చాలా సమిష్టి కుటుంబాలు. ఇంట్లో భర్త భార్య లేదంటే పిల్లలు బావగారులు అత్తలు మరుదులు చాలా మంది ఉండేవాడు. ఇంకా అందుకని ఏంటి, అమ్మ మళ్ళీ ఇలా బయట ఎక్కడన్నా కనిపిస్తే తప్పు చేస్తే ఆ కుటుంబ పరువు పోతుంది కదా, కాబట్టి ఈవిడికి ఆ అందం తగ్గించేయాలి.
అవును.
విషయం చూడండి, అందం తగ్గించేయాలి.
అది మెయిన్. అవును.
బొట్టు లేకుండా చూడండి ఆ స్త్రీని, పువ్వు లేకుండా చూడండి ఆ స్త్రీని, తన జుట్టు లేకుండా ఉన్నాడు ఆ స్త్రీని చూడండి. ఆ ముఖాలు, వాళ్ళ ముఖం చూస్తే ఏమనిపిస్తుంది అంటే అయ్యో ఆ స్త్రీ ముఖం అబ్బా ఎట్లా ఉందో అని మనకే కొంచెం అనిపిస్తుంది, అందం తగ్గిపోతుంది కదా.
అవును. అవును.
అప్పుడు ఏమవుతుంది, అందం తగ్గించడం వల్ల వాళ్ళు ఎవరు చూడరు అని చెప్పేసి వారం వారం ఇంటికి తీసుకొచ్చి గుండు కొట్టించేవాళ్ళు, తెల్ల చీర అంటే కలర్ఫుల్గా డ్రెస్ వేసుకోవాలంటే ఎవరైనా చూస్తారనేసి.
ఉమ్.
అప్పుడు అరే ఆడవాళ్ళని ఇంత అవమానిస్తున్నారా, ఇంత ఇదని మన కందుకూరి వీరేశలింగం పంతులు కావచ్చు, గురజాడ అప్పారావు గారి గురించి చాలా మంది మన ఆడవాళ్ళకి న్యాయం చేశారు. ఒకప్పుడు సతీసాగరం ఉండేది, ఇంకా అన్యాయం. భర్త చనిపోతే తీసుకెళ్ళి వాళ్ళతో కూడా పెట్టేసేవాళ్ళు చితులు.
సజీవం.
అక్కడి నుంచి ఇంకా కొంచెం మార్పు చెంది, అయ్యో ఆమె ఏం తప్పు చేసింది, పాపం కదా, ఒక ఒక ప్రాణం తీసే ఇచ్చే హక్కు దేవుడికి ఉన్నప్పుడు ప్రాణం తీసే హక్కు ఎక్కడ ఉంది అని చెప్పి మళ్ళీ ఆ మహానుభావులంతా మార్చుకొని ఇంకా కొంచెం తీసుకొచ్చారు. అయినా మళ్ళీ ఊరుకున్నారంటే ఆ స్త్రీ ముందుకు రాకూడదు అని అక్కడ స్త్రీ అణిచివేయబడింది. ఇప్పుడు నిజమే కదా, భార్య చనిపో భర్త చనిపోతే అలా అంటున్నారు, మరి భార్య చచ్చిపోతే కూడా అలాగే ఉండాలి కదా మగవాడు. మరి ఎందుకు అతను మామూలుగా ఉంటున్నాడు, మరి మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడు, మరి వేరే మరి అట్లా అంతా ఎందుకు అసలు? పోనీ భార్య చచ్చిపోయిందన్న విషయం ఎవరికైనా తెలుసా? మరి ఎవరికైనా వాళ్ళకి చెప్తే తప్ప. అంటే వీళ్ళని అలా ప్రత్యేకంగా అలా ఉంచితే వీళ్ళ ముఖాలు ఎవరు చూడకూడదు, అంటే వీళ్ళు తప్పు చేయడానికి ఆస్కారం ఇవ్వకూడదు. ఇవన్నీ చాలా కారణాలు ఉన్నాయమ్మా, అంతే తప్ప పూలు పెట్టుకోకూడదు ఇవన్నీ ఏమి లేదు. సువాసన నచ్చిన ప్రీత అంటే సువాసనలు మనం అందరూ అందరూ కూడా సువాసనలు గంగా భవాని అని చెప్పారు భర్త లేని స్త్రీల గురించి కూడా. కాబట్టి శుభ్రంగా శుభకార్యానికి పనికిరారు అనే మాట, అలాగే ఎదురొస్తే ఎట్లా అనే మాట అది శుద్ధ అబద్ధం. ఎందుకంటే అది కూడా మనమే మన ఆడవాళ్ళు ఎవరో చెప్పింటారు, ఆమె ఎదురొస్తుంది, అయ్యా అయ్యో అయ్యో ఎదురొస్తుంది. మరి ఆ ముందు రోజు ఎదురొస్తే ఏం అవ్వలేదుగా. మనసు ఇక్కడ మనసు ప్రధానం, మనసు ముఖ్యం. అవేమీ కానీ కాతల్లి శుభ్రంగా ఎదురవచ్చు. శుభ్రంగా మన బిడ్డలకు రోజు బాబు నన్నైతే బాబు అయితే అమ్మ నువ్వు ఎదురురాని రోజు నన్ను పిలుస్తాడు.
నమస్తే అండి.
ఏమ్మా అంటే నా మా కోడలు అందరికీ బొట్టు పెట్టిస్తుంది నాతోనే, మీ అందరికి తెలుసు, అందరికీ చీరలు ఇప్పిస్తుంది. ఎవరు నన్ను అలా చూడు, చాలామంది మహాత్ములు కూడా అమ్మ ఇది అని చెప్పేసి నాకు చెప్పారు. కానీ ప్రాక్టికల్గా ఎంతోమంది నాకు అలాగే చూస్తున్నారు. సరే నేనంటే ఒక ఒక దీంట్లో అంటే ఒక దైవభక్తులు ఉన్నా నాకు చూసిన అర్థం ఉంది. సామాన్య పరిస్థితి ఏంటి, ఎవరైనా అలాగే చూడాలి. వాళ్ళు వంటింట్లో వేసి వంటిల్లు కుందేలా గడ వేసి తర్వాత వీళ్ళు వాళ్ళంతా పనులు చేస్తారు. ఇప్పుడు హాస్పిటల్కి మా ఎవరైనా సాయం కావాలి, మరి అప్పుడు అప్పుడు ఈ పనికి వస్తుందా? ఈ ఒక విధవ స్త్రీ పనికి వస్తుంది అప్పుడు వాళ్ళకి సేవ చేయడానికి పనికి వస్తుందా? మరి వారింట్లో మంచి చేయడం పనికిరాదా? ఇది ఎక్కడ న్యాయం? ఆడవాళ్ళని మార్పు రావాలి కదా. ఒక ఆడవాళ్ళు పూలు పెట్టుకుంటే ఇంకొక ఆడది చూపించి ఇంకొక ఆడవాళ్ళు చూపించి అది చూసావా భర్త చని పూలు పెట్టేస్తుంది, ఇంకొక ఆడది ఆవిడ ఎక్కిరిస్తుంది. అంటే ఎవరికి వస్తే కానీ వాళ్ళకి తెలియదు బంగారు తల్లులారా. ఆ బాధ అనేది ఏంటంటే గిచ్చితే నాకు నేను గిచ్చుకొని చూసి చూడాలి, అబ్బా ఇంత నొప్పి అని. ఈమెను గిచ్చితే నాకు అబ్బా ఏం తెలుస్తుంది బాధ. అందుకని అనుభవం అనేది ఎవరికి అలాంటివి రాకూడదు, నిజంగా రావాలని కోరుకోకూడదు, రాకూడదు. కానీ అందరూ ఒక్కటే కదా, అందరూ సమానత్వమే కదా అని చెప్పేసి ఒక మంచి పాజిటివ్తో ఉంటే ఎవరు బాధపడరు నాన్న. అరే నిజంగా ఆ తల్లి ఏం తప్పు చేసిందంటే ఆ తల్లిలో ఉండి దూరి చూస్తే వాళ్ళ బాధ ఏంటో మనకు అర్థమవుతుందా? మామూలుగా మనకు మామూలుగా వదిలేస్తాం కాదు. ఆ తప్పు ఆ తల్లి చూడు ఎంత ఆ బాధ ఆవేదన చెందుతుందో. నిన్నటిదాకా ఆ తల్లికి ప్రథమంగా తాంబూలం ఇచ్చాం, ప్రథమంగా అన్ని చేశాం కదా, మరి ఈ రోజు ఆవిడ ఏం తప్పు చేసింది అని ఒక్క స్త్రీ కూడా ప్రశ్నించుకున్నామంటే అన్నట్టయితే ఎప్పుడు ఎవరిని కూడా అవమానించే ఆ దారి ఉండదు తల్లి అసలు. అదే అమ్మా.
ధన్యవాదాలమ్మా.
ఇంకా అయిపోయిందమ్మా, చెప్పమ్మా.
ఇంకొక డౌట్ అమ్మా, వీళ్ళు భర్త ఉండేవాళ్ళు కొంతమంది ఆడవాళ్ళు తప్పుదారి పడతారు, మరి వాళ్ళకేం చెప్పట్లేదే?
అదే కదా మరి, ఇక్కడ చూడండి ఎంత ఉంటుందో. ఇది నిజంగా మంచి క్వశ్చన్ అండి. ఇప్పుడు భర్త చనిపోతే ఇంకా ఎవరైనా తప్పుదారి పడతారేమో అనేసి ఆ రోజుల్లో పెట్టుకొచ్చారు.
ఆ,
మరి భర్త ఉన్న వాళ్ళు మరి నిజంగా మాట్లాడితే మన స్త్రీ కూడా మనం చెప్పుకోకూడదు. వాళ్ళ కర్మ కొద్దుకో వాళ్ళ విధి కొద్దుకో ఆ తప్పులు జరుగుతాయమ్మా. కానీ మనం దానికి ఏం చేయలేం. దేనికంటే ఇదంతా కూడా పూర్వజన్మ కర్మలమ్మ. నేను అనుకునే దాన్ని మా మాకొకళ్ళు మన మా అపార్ట్మెంట్లోనే ఒక ఆవిడ పాపం గ్యాస్ వెళ్ళి చనిపోయింది. వాళ్ళు ఎన్నో చోట్లకు వెళ్ళేవాడు, భార్యాభర్తలు ఇద్దరు చాలా చోట్లకు వెళ్ళిపోయేవాడు. అంటే దేనికి మన నదీ స్థానాలకంట, పుష్కరాలకి. అప్పుడు మళ్ళీ ఇంకొక ఆయన ఏం చేశాడంటే ఆయన ఒక ఆరు నెలలకు సంవత్సరాలకు వేరే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఎందుకు అని నాకు క్వశ్చన్ వేసుకుంటే నాకు స్వామి చెప్పిన మాట ఏంటంటే, ఆవిడతో అంతవరకు రుణానుబంధం అయిపోయింది, ఆవిడతో అన్ని క్షేత్రాలు తిరిగాడు, వెళ్ళిపోయింది. ఈవిడ పూర్వజన్మలో ఆ బ్యాలెన్స్ ఉంది, ఈవిడ అక్కడ భార్యగా వచ్చింది, అక్కడ ఆ బ్యాలెన్స్ ఈవిడ పూర్తి చేసుకుంటుంది. చూసారా కర్మ కర్మ సిద్ధాంతం ఎంత గొప్పది మనం అనుకుంటాం. వాళ్ళు తప్పులు చేశారు, వీళ్ళు తప్పులు చేశారు, ఆ చాలా మంది వీడు చూడు దీనికి ఏం కర్మ, వాడి పెళ్ళ మంచిగా ఉంది కదా, ఈ ఈ కర్మ ఏంటి ఎన్నో అనుకుంటాం ఆడ ఆడవాళ్ళు పిచ్చి పిచ్చిగా. కానీ అది వాళ్ళ కర్మ కొద్దికి పూర్వజన్మలో ఆ బ్యాలెన్స్ ఏదైనా ఉంటే బ్యాలెన్స్ అయిపోవడం కోసం చేసుకుంటారు తప్ప అది కొవ్వెక్కి చేసే పనులు కాదమ్మా. కొవ్వెక్కి చేసే పనులు అయితే ఆ యూత్లో అది వేరు. కానీ అంత ఇదైనా కూడా ఎందుకు ఇలా చేస్తారు అనుకుంటే ఇదంతా పూర్వజన్మ కర్మానుసారం జరుగుతుందని నాకు నిజంగా ఒక కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తుంటే ఇలాంటివన్నీ మర్యాదలు వచ్చాయమ్మా. చాలా అనిపించింది నిజంగా ఎందుకు ఇలాగా అంటే మన ఆడవాళ్లే మనకు అంతా శత్రువులు తల్లి, మన ఆడవాళ్ళే ఇంకొకరి నుంచి విమర్శించుకోవడం, ఇంకొకరి నుంచి అనడం, మొత్తం మనం చాలా అంతా అందరూ ఆడవాళ్ళు అన్నాం. అందరూ ఆడవాళ్ళు చాలా మనకెందుకు అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ పని బాటు లేకుండా కొంతమంది ఉంటారు. ఇది పల్లెటూరులోనే ఉండేవాళ్ళు. ఇప్పుడు పల్లెటూరులే సో బెటరు, ఇప్పుడు పట్టణాల్లో కూడా అదే తయారైనారు. కాబట్టి ఎవరైనా ఆపదలో ఉన్న వాళ్ళని వాళ్ళని ఆదుకోండి, ఆదరించండి. నువ్వేం చేసావమ్మా తప్పు అని వాళ్ళ ముందు మనం తీసుకెళ్ళి పూలు పెట్టాలి, మనం తీసుకెళ్ళి బొట్టు పెట్టాలి. ఇలాంటివన్నీ మనం చేయక వాళ్ళని అవమానిస్తే సాక్షాత్తు అమ్మవారిని అవమానించినట్లే నిజంగా తల్లి. కరెక్ట్గా. ఇంకమ్మా
ఇంకో క్వశ్చన్ అమ్మా, ఇప్పుడు భర్త ఉండి అన్ని తీసేస్తున్నారు, మెడలో వాళ్ళకి వేయట్లేదు, మట్టిలో ఏముండలేదు.
అవును,
వాళ్ళకి కూడా ఒక రూల్ పెట్టొచ్చు కదా. ఇక్కడ పెట్టేటప్పుడు అక్కడ కూడా ఒక రూల్ పెట్టొచ్చు కదా.
కరెక్ట్ అండి. ఈ క్వశ్చన్ చాలా అద్భుతంగా అడిగింది, చాలా అద్భుతంగా అడిగిందమ్మా, చాలా చాలా గ్రేట్ మా.
కంపల్సరీ వేసుకోవాలని చెప్పని పెట్టొచ్చు కదా వీళ్ళకి తీయమని చెప్పినప్పుడు.
భర్త లేని వాళ్లకు తాళిబొట్టు వేసుకోకూడదు, బొట్టు పెట్టుకోకూడదు, పూలు పెట్టుకోకూడదు, ఇంకా గాజులు పెట్టుకోకూడదు, సంథింగ్ సంథింగ్ అలంకరణ చేసుకోకూడదు. ఓకే సరే పెట్టారు కదా. అలా పెట్టినప్పుడు భర్త ఉన్న స్త్రీలు బొట్టు పెట్టుకోలేని వాళ్ళు ఎంతమంది అన్నారు, పూలు పెట్టుకోవాలంటే అమ్మో నా జుట్టు చిన్నదండి లేదా నాకు పెట్టుకోను అన్న వాళ్ళు ఉన్నారు, గాజులు ఇట్లా మొండి చేయి వేసుకున్న వాళ్ళు ఉన్నారు. తర్వాత వచ్చి పెళ్ళైనా కూడా మెట్టలు వేసుకోకుండా వేసుకోకూడదు నాకు నచ్చట్లేదు అని వాళ్ళు ఉన్నారు, చైన్ తాళిబొట్టు వేసుకోవాలని వాళ్ళు, దానికి ఏం చేద్దాం చెప్పండి? ఇప్పుడు ఏం దానికి ఏం చేద్దాం? దాన్ని పెట్టారు రూల్ మరి చెప్పండి. మరి వాళ్ళ పెళ్ళి అనేది తాళిబొట్టు అనేది అక్కడ ఎంత పరి పరమ పవిత్రమైన ప్లేస్లో ఎంతో మందికి చూపించి పెళ్ళి అని ఒక తతంగం ఏంటది, నాలుగు నెలలు సంవత్సరం నుంచో ఆ పెళ్ళి మాట్లాడుకొని అందరి మధ్య వేద మధ్యాల మధ్య అంతేనా, ఆ వేదాల మధ్య అంతా ఎంతో ఇదిగా రంగరంగ వైభవంగా చేస్తే ఆ తాళిబొట్టు ఆ రోజు మాత్రం అంటే మూడో రోజు తీసి బీరువాలో పెడుతున్నప్పుడు దానికి ఏం చేయాలి?
గౌరవించాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను.
కాబట్టి ఎవరి ఇష్టం వాళ్ళదే కదా. ఇప్పుడు ఎవరి ఇష్టంగా వాళ్ళు జీవించాలి, ఎవరి ఇష్టంగా వాళ్ళు బ్రతకాలి తప్ప ఎవరికి సమాజాన్ని మనం భయపడతా పోతే ఇంకా మనం భయపడుతూనే ఉంటాం తల్లి. వాళ్ళకు వాళ్ళు నిజంగానే ఇప్పుడు అమెరికాలో వీళ్ళంతా ఉన్నారు, వాళ్ళు తాళిబొట్లు వాళ్ళు వేసుకోరు, దాన్ని తప్పని ఎలా అనుకుంటాం? వాళ్ళ భర్తని హృదయంలో పెట్టుకున్నాం అంటారు, దాన్ని తప్పేం కాదు కదా, అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళని మనం బ్లేమ్ చేయకూడదు, ఇట్లా వీళ్ళని మనం బ్లేమ్ చేయకూడదు. వాడు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఒకరికొకరు ఇచ్చే గౌరవం అమ్మా మనం. నిజంగా నా నాకు చాలామంది తెలుసు, అందరూ ఇదే బాధపడతారమ్మా, ఎందుకమ్మా ఆడవాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు బాధపడుతూ ఉంటారు. చూడండి, వాళ్ళకి చీర పక్కన నలుగురు వచ్చి ఆడవాళ్ళు కూర్చుంటే ఒక స్త్రీ అందులో ఒక భర్త లేని స్త్రీ అయితే ఆ స్త్రీ మాత్రం బొట్టు పెట్టరు, పెట్టిన ఆ స్త్రీ ముందుగా ఉంది ఇలా అడ్డం పెట్టుకుంది. ఎందుకు అడ్డం పెట్టుకోవాలి? ఏం తప్పు చేసినా అడ్డం పెట్టుకోవాలి? ఖచ్చితంగా నాకు బొట్టు పెట్టమ్మా అని అడగాలి ఈ స్త్రీ కూడా. నువ్వు అమ్మవారే కదా, సాక్షాత్ అమ్మవారే కదా, నీకెందుకు వచ్చింది అనుమానం? అనుమానం క్రియేట్ చేసేది మనం కూడానమ్మా. ఈ లేడీస్ కూడా ఉన్నారు, వీళ్ళు కూడా తక్కువ కాదు. అంటే ఎందుకు తక్కువ కాదంటే వాళ్ళ భయం, ఎంతసేపటికి భయం, వాళ్ళు అనుకుంటారు భయం, ఎదురింటి వాళ్ళు అనుకుంటారు భయం. భయంతో ఎంతకాలం బతుకుతాం చెప్పండి మీరు? భయంతో ఎంతకాలం బతుకుతాం? కుంకుమ, అమ్మవారి కుంకుమ, అమ్మవారి సాక్షాత్తు అమ్మవారి కుంకుమ పెట్టుకోండి, అమ్మవారి పూజను పూలు పెట్టుకోండి, తప్పేముంది? భర్త తాళిబొట్టు కట్టాడు, ఆ తాళిబొట్టు కూడా నీకు అంత భయం కొని తాళిబొట్టు తీసేసాం అంతే, ఆయన కట్టాడు కాబట్టి. మెట్టలు పోనీ అప్పుడు భర్తతోనే వచ్చాడు తీసేయండి అంతే. ఇంకా చిన్నప్పటి నుంచి వచ్చాడు ఎందుకు దాన్ని పక్కన పెడతాం చెప్పండి మీరు? కాబట్టి మన ఆడవాళ్ళలోనే మనకు మార్పు రావాలి తప్ప ఎవరూ తీసుకురారు మార్పు. దీని మార్పు రావాలంటే ఏంటి? ఫస్ట్ ఇంట్లో నుంచే స్టార్ట్ అవ్వాలమ్మా. ఫస్ట్ ఇంట్లో వాళ్ళు ఏంటి, ఇంట్లో తోడుకోలేమనుకుంటుందేమో, తర్వాత సొంత తల్లిని అవమానం చేస్తున్నారమ్మా. విషయం ఏంటంటే సొంత తల్లిని అవమానం చేస్తున్నారు. అమ్మో ఊరుకోవే, మేము ఏం రోజు చూస్తే అనుకుంటుందేమో, వాళ్ళు చూస్తే వీళ్ళు భయానికి భయాలు ఊరిపోస్తున్నారు. ఏందమ్మా అనుకునేది?
అని ఆ తల్లి ధైర్యం చెప్పాలి, ఆ ఇంట్లో వాళ్ళు ధైర్యం చెప్పాలి వాళ్ళకు. అప్పుడు నిజంగా వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది. నిజమే కదా, ఆ ఫీలింగ్ పోతుంది. మా భర్త చనిపోయి ఒక పక్క బాధపడి కుల్లి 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 ఏడుస్తూ ఉంటే మళ్ళీ ఈ రకమైన బాధలు పెడితే ఇంకా అంతకన్నా మానసికంగా చంపేదానికంటే ఒక్కసారి ఆడవాళ్ళని చంపి పారేయచ్చు కదమ్మా, చెప్పండి. నిజమే కదా సార్, చంపేస్తే ఏ బాధ ఉండదు. రోజు చిత్రహింసలు పెట్టి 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 చంపేకుంటే అలా అలా చంపేస్తే నా నా దృష్టిలో అలాంటి ఇంట్లో వాళ్ళే అలా సపోర్ట్ లేకుంటే ఆ ఇంట్లో చంపి పారేయండి. ఎందుకు? మనం ఏ శాస్త్రంలో ఉందా అని చూపిస్తారా? ఎవరైనా చూపించమనండి. నేను గరికపాటి సా ఆ సార్ కన్నా గొప్పవాళ్ళ, సత్యవానమ్మ కన్నా గొప్పవాళ్ళ, ఇంకా నేను చెప్పాను కదా శృంగేరిపేట ఆ వాళ్ళకన్నా గొప్పవాళ్ళు చెప్పిన ఆడవాళ్ళు చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఎంతో గొప్పగా చెప్తున్నారు. పూజలు పిలిచి అవమానిస్తున్నారు, లేదా పెళ్ళిళ్ళు పిలిచి పెళ్ళిళ్ళు పిలుస్తారు, రండమ్మా చూడండి గ్రూప్కి వెళ్తారు, పది మంది వెళ్తారు. ఆ పది మంది ఒకరు ఇద్దరు భర్త చనిపోయి ఉంటారు. పెళ్ళికి ఇంటికి వచ్చి కార్డు ఇస్తారు. అది కూడా పెళ్ళికి వచ్చి ఎలా కార్డు ఇస్తారు? ఆ ఆడ బయట వెలుగొడతారు. నేను నేను చూశాను మరి వెలుగొట్టి బయటకు వస్తే పాపం ఇంట్లో కోడలు ఎవరో ఉండిండ్రు, ఆవిడ ఒకటే ఉంటుంది, గుమ్మాన్ని బొట్టు పెట్టేసి వెళ్ళిపోతారు. అంటే గుమ్మం ఎవరు అనుకుంటున్నారు? గుమ్మం సాక్షాత్తు లక్ష్మీదేవి. మరి అక్కడ పెట్టినప్పుడు ఈ స్త్రీ మా లక్ష్మీదేవి కాదా చెప్పండి? లక్ష్మీదేవి కాదా? మరి ఎందుకు అలాంటి అవమానిస్తున్నారు? పెళ్లి పిలుస్తారు, పెళ్లికి ఒక పది మందో ఎంతమంది వెళ్తే అందులో ఇద్దరు ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఈ ఆడవాళ్ళు ఏడుగురు ఎనిమిది మంది చేరి రండమ్మా స్టేజ్ అక్షింతలు వేసుద్దాం రా అని పిలిచి పాప ఈ స్త్రీ ఒక అట్లా చాలా డిప్రెషన్లో అలా అంటే వెళ్ళాలా వెళ్ళకూడదా?
వెళ్ళాము.
చూడండి ఎన్ని సందేహాలు, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని పాపం సందేహాలు. అలాంటి వచ్చి పిలవనేలా, ఆడికెళ్ళి స్టేజ్ మీదకి వెళ్ళి వెళ్ళాలా వెళ్ళకూడదా అని సందేహం ఎలా? అలాంటప్పుడు ఎవరైతే పెళ్లి పిలుస్తారో ఆ స్త్రీని ధైర్యం ముందుకు తీసుకెళ్ళి వెళ్ళిండి అక్షంతలు. అప్పుడు నువ్వు ఆ ధైర్యం ఉంటే పెళ్లి పిలువు, లేదంటే పిలవకుండా ఆవిడకి వచ్చే నష్టం ఏంటి, ఆవిడ వెళ్ళకుండా నష్టం ఏంటి చెప్పండి. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడు ఆడవాళ్ళని అవమానించుకోకూడదు బంగారు. అందరికీ అందరూ తల్లులే కదా, అందరూ సాక్షాత్తు లక్ష్మీదేవులే కదా. కానీ మనలో ముందు ఆడవాళ్ళ మార్పు వస్తే తప్ప మగవాళ్ళు ఏం చేయలేరు. బొంబాయిలోనంట నేను విన్నాను మొన్న, హల్దీ ఫంక్షన్ చేస్తున్నారంటమ్మా. ఎవరికి అనుకుంటున్నారు? అంత భర్త చనిపోయిన ఆడవాళ్ళకందరికీ హల్దీ ఫంక్షన్ చేస్తున్నారంట. తెలుసు కదా, పసుపు అంటే శుభకార్యం, దానికి కూడా ఆడవాళ్ళు పనికిరారంట. అప్పటిదాకా కాళ్ళు కేజీ రుద్దుకుంటారు, భర్త చనిపోతే వాళ్ళు రుద్దుకో పనికిరారు. అందుకని వాళ్ళంతా హల్దీ ఫంక్షన్ పెట్టారంట. అంటే వీళ్ళలో భర్త చనిపోయిన వాళ్ళలో ధైర్యం పెంచాలి. నువ్వేం తప్పు చేసామ్మా రామ్మా అని చక్కగా వాళ్ళకి వీళ్ళతో పాటు కలుపుకొని వెళ్ళాలి నాన్న వాళ్ళు. అప్పుడు చాలా అద్భుతంగా ఉంది తప్ప ఎవరు దయచేసి అలాంటి అనుమానాలు అంటే అవమానాలు వద్దు. ఫస్ట్ ప్లస్ వాళ్ళకి ఏదైనా పెడితే నాకేదో జరిగిపోతుందో అని భావన వద్దు. చూడండి, ఒక మనం ఎవరింటికైనా వెళ్తాం, ఫస్ట్ స్త్రీ ఎందుకు భయపడతా అంటే అమ్మో నా మాంగళ్యం బాగుండాలి, అలాంటి ఒక స్త్రీకి మూర్తి బొట్టు పెడితే నా మాంగళ్యం ఏమైనా అయిపోతుందేమో. ఏమైపోదు. ఎందుకంటే దేవుడు ఆ రోజు రాత్రి చూస్తే నీకు బా నీకు అనుకుంటే మాత్రం జరుగుతుందా చెప్పండి?
నువ్వు ఎంతవరకు రాత రాసుకోవచ్చు అంతవరకు జరిగితే జరుగుతుంది ఇక్కడ. మళ్ళీ నువ్వు బొట్టు పెట్టినంత మాత్రాన నీకు అలా జరిగిపోతుందా చెప్పండి? అలా జరిగితే మరి పెళ్ళైన ఆడవాళ్ళని తాళిబొట్లు వేసుకోవాలి కదా. కొంతమంది యూత్ ఉన్నారమ్మా చాలా మంది. మా సైడ్ అయితే చిత్తూరు సైడ్ అయితే మా మల్లికకు తెలిసేమో, మా చిత్తూరు సైడు, రాయలసీమ సైడు, ఇక్కడ కృష్ణా జిల్లా ఇవన్నీ నాకు కొన్ని తెలియదమ్మా, దాన్ని తెలియకుండా మాట్లాడకూడదు. చిత్తూరు జిల్లాలో ఎస్పెషల్లీ తాళిబొట్టు భర్త చనిపోతే తాళిబొట్టు తీరు మార్ మార్చుకోవాలంటే వాడు ఎవరు చూడకుండా నల్లపూసలు చాలా రోజులకు వన్ ఇయర్కు అట్లా పసుపు ఇక్కడ కొంచెం మెత్తబడిపోతుంది కదా, దాన్ని ఇంత దూరం కట్ చేసుకొని ఎవరో చూడకుండా లేదా ఇంకొకరి సాయంతో దాన్ని గుచ్చి అలా వేసుకో. అప్పుడు కూడా ఏంటి, ఇంకొక పసుపు తన మెడలో వేసుకొని అప్పుడు అవన్నీ గుచ్చుకుంటారు. గుర్తు తెలుసమ్మా నీకు? ఎవరు తీరు తీరు ఎప్పుడు తీస్తారంటే ఏ తాళిబొట్టు వేసుకున్న వాళ్ళు మళ్ళీ భర్త చనిపోయినాక తీస్తారు పదకొండు రోజు, అప్పుడు తీస్తారు తప్ప ఎప్పుడు తాళిబొట్టు తీసే ప్రసక్తి లేదు. మరి ఇప్పుడు తాళిబొట్లు తీసేస్తున్నారు దానికి ఎట్లా అంటే ఏంటి, కాలాన్ని బట్టి ధర్మం మారింది. ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలి మనం, వాళ్ళకు ఉద్యోగాలు చేసేవాళ్ళు, వాళ్ళు లండన్లో అమెరికాలో ఉంటారు, ఇంకా చైర్లు వేసుకొని వాళ్ళు పోయి వెళ్తే దొంగ దొంగలు బిక్కం పోతారు. మరి ఎట్లా చెప్పండి, ఏం చేస్తారు? అందుకని ఏంటి, అంత కాలాన్ని బట్టి మనం ధర్మంగా మారుతుందమ్మా, ధర్మం మారుతుంది, ధర్మం అక్కడే ఉంటుంది, కానీ మనం మార్పు చెందుకుంటూ వస్తాం అన్నమాట. కానీ ఇక్కడెక్కడ అవమానించడానికి వీలే లేదు తల్లి. అది ఇంకమ్మా
మా-
ఇంకా చెప్ప ఇంకా ఇంకేమన్నా అడగండి. మనం ఎవరు కూడా కానీ ఆడవాళ్ళని అలా అవమానించుకోకుండా ఇంకా వాళ్ళకి ఎక్కువ ఉత్సాహాన్ని ప్రోత్సాహాన్ని ఇచ్చి వాళ్ళు ఎక్కడ కానీ అవమానించకుండా ఉత్సాహాన్ని ఇవ్వాలా. ఏ ఈ భర్త చనిపోతే ఏందిరా నువ్వు ఎందుకు ఇంట్లోనే ఉండాలి రా అని ఆవిడ పది మంది తీసుకొచ్చి ఆవిడకి ఆ మనోధైర్యాన్ని ఇచ్చి ఆవిడ బాధలు పోగొట్టి అవసరమైతే చేయూతని ఇవ్వండి. అప్పుడు అత్యంత అద్భుతంగాని ఆవిడను ఎందుకు పనికిరాని ఆవిడగా చూసేసి ఆవిడ పది మందిని అవమానించి అలా చేస్తే ఖచ్చితంగా దేవుడు మనం ఎవరిని అట్లా చేసిన వాళ్ళని క్షమించడమ్మా. ఇది నాకైతే పూర్తిగా ఇవన్నీ నేను కొన్ని చాలా విషయాలు సేకరించిన ముందు కూడా ఒక వీడియో చేశాను, ఎప్పుడు చాలా ఒక అయిపోయింది వన్ ఇయర్ క్రితం కూడా చేశాను నన్ను అడిగితే. ఇలాంటి సందేహాలు మనం అన్ని పెట్టుకోకుండా మనం అందరూ ఆడవాళ్ళంతా కూడా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.
జై.
జై గురుదత్తమ్మ.